నమస్కారం అండి,
నమస్తే అన్న.
చెప్పండి.
అన్నకి మనకు ఇవి ఎందుకు పడతలేవన్నా రైతు బంధు?
31 తారీఖు వరకు గడువు అడిగిరుగా అన్న. అన్న తిట్టకుండా మాట్లాడు అన్న, తిట్టకుండా మాట్లాడండి అన్న, తిట్టకుండా మాట్లాడండి.
మనకు కష్టం కాకుండా చేసింది కాదన్న. అన్న అట్లా కాదన్నా, మన కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎంత మంచిగా ఇచ్చిండు కదన్నా. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఎంత మంచిగా ఇచ్చిండు, ఎంత ఎవరికి ఇంత ఇబ్బంది కాకుండా ఇచ్చిండు. ఇప్పుడు ఏంటంటే వాడు వస్తే నేను అది చేస్తా ఇది చేస్తా అని ఇప్పుడు ఒక్కొక్కళ్ళు నిన్న ఇవాళ మార్నింగ్ ఇప్పుడు టీవీలో మాట్లాడుతా అంటే మన ఒక మేడం మాట్లాడుతా అంటే ఆ మేడానికి వాళ్ళ పార్టీ ఏమో మాట్లాడుతుండు, ఎందుకు ఇస్తాము అది చేస్తాము ఇది చేస్తాము అని మాట్లాడుతా ఉండు. అది ఏమైనా పద్ధతనా అన్నావంది? అదేమైనా పద్ధతి అవంది? ఎందుకు అది మాట్లాడు, ఎందుకు చేసుడు వాడు? అన్ని డూప్ మాట మాట్లాడతాడు వాడు. కానీ మనకు ఇక రైతులకు ఇప్పుడు కరెంట్ అన్నాడు, కరెంట్ ఏమో ఏమిస్తాడన్న వాడు? ఇప్పుడు కరెంట్ మా పెక్కని మొక్కన అయితే అసలు లేదు. ఇప్పుడు మన సిద్దిపేట డిస్టిక్ మొక్కన
మీకు 24 గంటలు కరెంట్ వస్తలే?
గంటలు గంటలు అన్న ఏడొస్తుంది అన్న. ఇప్పుడు 24 గంటలు కరెంట్ అన్నాడు, ఇప్పుడు 9 గంటల కరెంట్ కూడా ఇస్తలేడు వాడు. ఇప్పుడు ఇప్పుడు రైతు బంధు అన్నాడు, ఇప్పుడు అది పింఛన్ అంటే పింఛన్ కూడా ఆటే పోతున్నాయి, పింఛన్ కూడా ఇస్తలేరు. ఇప్పుడు 2 ఎకరాలకు ఇస్తా 3 ఎకరాలకు ఇస్తా అని అన్న లంబడి కొడుకు ఈ వరకు పడతలేదు, ఆడ లేదు కదన్నా. ఇదేమైనా పద్ధతి అన్న? ఇప్పుడు మన అదే కేసీఆర్ సార్ ఉంటే ఎంత మంచిగా ఉంటుంది, అది ఎంత మంచిగా ఇచ్చేవాడు.
అంటే మీకు ఈ టైం వరకు ఇస్తుండేనా కేసీఆర్?
ఈ టైం వరకు అందరికి ముట్టిపోవు అన్నా. ఈ టైం వరకు అంతా ముట్టిపోవు, అంతా అందరు సంతోషంగా ఉండు. రైతు బంధు కానీ పింఛన్ కానీ ఏదైనా అన్ని ఫస్ట్ వేస్తాడు ఆయన. ఈ వీడు ఎక్కడి వచ్చి అందరికి ఆగమాగం చేసి పాటంటాడు. పాపం హైదరాబాద్ నుండి అంటే పోయిందంట వాళ్ళు 10 మంది ఆడోళ్ళు మన ఏం వాళ్ళకు బస్సు లేదు ఏం లేదు, పైసలు పెట్టుకొని పోదామన్నా కానీ వాళ్ళకేమో బస్సులు లేవంటున్నారట. ఈ గింత అభిమానం చేస్తే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ప్రజలు ఏం చేస్తారు? ఈ ఒక్క ఆయన మాట్లాడుతాడు ఆ మేడంతోని, అగో నేను కూడా రైతునే కదా, మీరు పార్టీతోని మాట్లాడుతుర్రా, పార్టీ తరఫున మాట్లాడుతుర్రా అని మాట్లాడుతాడు అతను. ఏం మాట్లాడతారో ఏందో ఇక వాళ్ళకే అర్థం అయితే లేదు కదన్నా. ఇప్పుడు అదే కేసీఆర్ మన వాళ్ళు ఉంటే ఈ వరకు అన్ని కంప్లీట్ అయిపోవు కదన్నా. ఎట్లా నాకు ఇది ఇట్లా అయితే వీళ్ళు
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము వచ్చి కొన్ని రోజులే కొత్తగా ఏర్పాటు వచ్చినాం, అప్పుడే మమ్మల్ని ఇట్లా వేసి ఎట్లా అంటారు వాళ్ళు.
అట్లా కాదన్నా. ఇప్పుడు వాళ్ళకు ఎట్లా ఫెయిల్ చేసినట్టు అతను చేసిందే కదన్నా. ఇప్పుడు అతను అన్న మాటనే కదా.
ఇప్పుడు మనమైతే పుట్టియలే కదన్న, అతనన్న మాటనే. ఇప్పుడు నేను గెలిచిన తెల్లారే ఇక 2-2 లక్షలు మీరు లోన్ తెచ్చుకోండి, నేను మాఫీ చేస్తా అన్నాడు.
అవును.
ఇక కొంతమంది పోయిర్రు పాప వాళ్ళు, ఇక ఏదో అప్పో ఇప్పో చేసిర్రు, ఆయన అది కట్టుకున్నారు, మళ్ళీ తెచ్చుకున్నారు, అది అది చేస్తామా అని. అది కూడా లేదు, ఇది లేదు. ఇప్పుడు రైతు బంధు అన్నాడు, రైతు బంధు తెల్లారే అన్న టింగు టింగు అంటాను అన్నాడు, టింగు లేదు పింగు లేదు.
రైతు బంధు మరి 30 లక్షల మందికి వేసినాం అంటుండగా.
ఎవడికేసిండు? అదే అదే మన అకౌంట్లో చెప్పు, అది అకౌంట్లో పోయి మేము తెచ్చుకుంటాం కాదన్న, మేము ఆంధ్ర మొక్కని పోయి తెచ్చుకుంటాం. వాళ్ళ ఆంధ్ర మొక్కని పోయి తెస్తాం, ఆ అకౌంట్లు మొత్తం ఈ మనుండ్రి ఎవరు వాళ్ళు పోయి మేము తెచ్చుకుంటాం కాదన్న. ఎందుకన్నా డూప్ మాట్లాడుతాడు అతను మళ్ళీ అంటాడు అన్నా?
అంటే మొన్నటి వరకేమో 17 తారీఖు అన్నారు, ఇప్పుడేమో 31 తారీఖు లోపు వేస్తామంటారు, 30 లక్షల మందికి లబ్ధిదారులకు వేసినామంటారు.
లేదన్నా, ఎవ్వలే పడలేదు, అందరు అదే మొత్తుకుంటారు. ఇప్పుడు 4-5 గ్రామంలో నేను 10 మందిని అడిగితే 10 మందికి 10 మాటలు మాట్లాడతారు. అసలు మా గ్రామంలో ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా పడలే,
ఎవ్వరికి?
ఎవ్వరికి పడలే, ఒక్క రూపాయి కూడా పడలే. ఒక గ్రామంలో ఒక్క రూపాయి కూడా పడలే. అటువంటిది మాది ఒక 10 గ్రామంలో ఉన్నాయి ఈడ. ఈ సిద్దిపేట మన ఇది మద్దూరు మండలానికి ఒక్కళ్ళకు కూడా సగం వాళ్ళే అని అందరు మోసుకుంటారు. ఎందుకంటే ఇట్లా చేస్తారు? డూప్ మాట్లాడు ఎందుకు, ఈ చేసుడు ఎందుకు? ఏమైనా మాట్లాడితే మీరు పార్టీ తరఫున మాట్లాడుతారు కాదు, వాళ్ళకి ఏందా, వాళ్ళకి ఇచ్చుడు ఏమున్నది అది ఇది అని మాట్లాడతాడు. ఇక టీవీలలో చూస్తలేమా నా టీవీలలో చెప్తలేమా ఏంది ఏం సంగతి ఏంది అనేది? ఇప్పుడు మళ్ళీ నీతోనే మాట్లాడతాను కాదన్నా, నువ్వు ఏంది, నీదేంది, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నీకంటలేడా అన్న? మేము చూస్తలేమా, మేము వింటలేమా?
అవును.
నువ్వు ప్రజల గురించి నువ్వు కొట్లాడితే ఆయన ఉండేమో నీకేందా, నీదేం మాట్లాడుతున్నావు అది ఇది అని నీకంటాను. ఇవాళ మేడం మాట్లాడుతా అంటే, ఒక మేడం మాట్లాడితే నీ ఛానల్ కట్ చేపిస్తా, నీ ఛానల్ నడవకుండా చెప్తా అని ఆ మేడం అంటాను. ఆ మేడం అంటే నేను ఎందుకు మాట్లాడతా అని, ఎందుకు మాట్లాడా, నేను ప్రజల గురించి మాట్లాడతా అని ఆమె మాట్లాడతాను. ఇది ఒక పద్ధతి వాళ్ళది, ఇది ఒక రాయకమా?
రైట్ రైట్, thank you అన్న.
Thank you అన్న.
ప్రజలారా చూస్తున్నారు కదా, వచ్చిన 45 రోజుల కాలంలో కాంగ్రెస్ మీద ఎంత వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఇలాంటి ఉచిత హామీలు ఏవేవైతే రైతు బంధు కావచ్చు, మహాలక్ష్మి, రైతు రుణమాఫీ, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, యువ వికాసం, యువ వికాస్ అనేది పక్కనే పెట్టిరు. మరి అది ఎప్పుడు ఇస్తారు? దీని కింద స్కూటీలు ఇస్తారా? వాళ్ళకు ఏమైనా చేయూతగా డబ్బులు ఇస్తారా? ఒకవైపు ఏమో ఆయన ఏమంటాడు నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ ఏమంటాడు, నరేంద్ర మోడీ దేశంలో మత సామరస్యాలు పోగొడతా ఉన్నాడు, జాతి మతాన్ని చూపించి ఓట్లు అడగడానికి అయోధ్యను ముందలేసుకున్నాడు అంటున్నారు. సిగ్గులేని ఎదవలారా, దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు? భారతదేశాన్ని విడగొట్టింది ఎవరు? భారతదేశాన్ని విడగొట్టింది ఎవరు? పాకిస్తాన్ని విడగొట్టింది ఎవరు? ఆఫ్ఘనిస్తాన్ని విడగొట్టింది ఎవరు? బంగ్లాదేశ్ని విడగొట్టింది ఎవరు? నేపాల్, భూటాన్ వచ్చి భారతదేశంలో కలుస్తాం అని చెప్పిన రోజు ఎందుకని కలవనీయకుండా చేసినటువంటి చరిత్ర ఎవరిది? కాంగ్రెస్ పార్టీది కాదా?